హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను వంకాయతోటి కాల్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. బొగ్గుల మీద చేసే బాగుంటుంది, కాకపోతే మనకి అంత బొగ్గులు అవైలబుల్ లేవు కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ మీదనే చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ ఇలాంటి గ్రిల్ కనుక లేకపోయి ఉంటే మనం గిన్నెలు స్టాండ్ అది పెట్టుకుంటాం కదా, వేడివేడిగా డైనింగ్ టేబుల్ పెట్టుకునే స్టాండ్స్, అవైతే పెట్టుకొని కూడా కాల్చుకోవచ్చు. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టడం చెయ్యి కాలుతుందని ఇబ్బంది ఉంటే వాటి మీద కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది, ఇది పెట్టాను. మెయిన్గా ఏంటంటే స్టవ్ సిమ్లో ఉంచుకొనే కాల్చుకోవాలి. ఫస్ట్ వంకాయని కడిగి తూడ్చి కొంచెం చేతికి నూనె అప్లై చేసుకొని వంకాయకి మొత్తం రుద్దేసిన తర్వాత ఇలా పెట్టేయాలన్నమాట. లోపల వరకు ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది, లేదంటే పచ్చి వాసన వస్తుంది, తినలేము. కాబట్టి సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా అట్లా రౌండ్గా తిప్పుతూ మనకి ఇటు సైడ్ పైన కూడా పట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మనకి అది తొడిమ ఉంది కదా, అది పట్టుకొని కింద భాగం కూడా మంచిగా మెత్తగా కాల్చుకోవాలి. లోపల వరకు ఉడికితే ఇలా వచ్చేస్తుంది అనమాట, మనకి మెత్తగా అయిపోతుంది. అక్కడ లోపల స్కిన్ మొత్తం హోల్ పడిపోయి గాలి కూడా వచ్చేస్తుంది. చూడండి మీరు వీడియోలో. చాలాసేపు కాల్చాను, కాకపోతే నేను వీడియో కొంచెం ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, మీకు చూపించడం కూడాను. ఇలా బాగా కాల్చిన తర్వాత మీకు పట్టుకున్న తెలుస్తుంది అనమాట అది ఎలా ఉంది, మెత్తగా ఉంది అనేసి. అలాగే మీ కారానికి తగ్గట్టుగా మిరపకాయలు తీసుకోండి. ఇంతకుముందు అయితే కొంచెం తక్కువ కారం ఉండే మిరపకాయలు, ఇప్పుడు వచ్చే మాత్రం బాగా స్పైసీగా ఉంటున్నాయి. నేనైతే ఇంతే వేసాను, అంత పెద్ద వంకాయకి. మళ్ళీ దాంట్లో టమాటో చింతపండు కూడా వేసాను, అయినా సరే కరెక్ట్గా సరిపోయింది కారము. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ మిరపకాయలకి తొడిమెలు తీయకుండానే కడిగి తూడ్చి, ఇవి కూడా ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. సేమ్ దాని మీద పెట్టేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు మిరపకాయలు కూడా అలాగనే స్టవ్ మీద కాల్చుకోండి. నిప్పులు ఉంటే నిప్పులలో కూడా వేసుకోవచ్చు. అలాగే టమాటో కూడా అంతే, ఇంకా దానికి ప్లేస్ సరిపోవట్లేదని పక్కన పెట్టేశాను. సరిగ్గా కాలేదనుకోండి పచ్చివాసన వస్తాయి అన్నీ, కాబట్టి నిదానంగా సిమ్లో ఉంచే కాల్చుకోవాలి. ఈ తొడిమెలు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత టమాటో కూడా దాని మీద పెట్టేసి అది కూడా లోపల వరకు కుక్ అయ్యేంత వరకు చేసేసుకోవాలి. ఈలోపు ఈ ఫ్రై అయ్యేలోపు నేను టమాటో స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత వంకాయ అయితే పొట్టు తీసేసుకున్నాను అనమాట. వాటర్లో వేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది నానిపోయి. మరీ ఎక్కువగా తీసి మొత్తం తీయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా అక్కడక్కడ ఉన్నా ఏం పర్వాలేదనమాట. అదే మనకి కొంచెం స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, దాంతో మనకి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇది రెండోసారి నేను చేయడం. దాదాపుగా ఈ పచ్చడి చేసేసి 2-3 ఇయర్స్ బ్యాక్ చేసా అనుకుంటా. చాలా బాగుంటుంది, ఈజీ ప్రాసెస్ కూడాను, డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఎప్పుడు తినకపోతే కనుక ట్రై చేయండి. మనకి రైస్లో చాలా బాగుంది, రాగి సంకట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. దీంట్లో మెయిన్గా ఫైనల్ లాస్ట్లో మాత్రము పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటేనే టేస్ట్ అదిరిపోద్ది అనమాట. వాటర్లో వేసిన వంకాయని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి కొంచెం కూల్ అయిన తర్వాత లోపల కాలుతూనే ఉంది, పైన పొట్టు మాత్రం కొంచెం వాటర్లో చేపెట్టి తీస్తున్నాం కాబట్టి ఏమనిపించట్లేదు.
కొంచెం లోపల వరకు ఇలా స్కిన్ తీసేటప్పుడు మాత్రం బాగా కాలింది. మెయిన్ ఏంటంటే వంకాయ ఒక్కోసారి పైన మనకి మంచిగా కనిపించిన లోపల పుచ్చులు ఉంటాయి కాబట్టి పొట్టు తీసిన తర్వాత ఆ పైన ఉన్న తొడిమంతా చాకుతో కట్ చేసేసుకొని లోపల కొంచెం ఇట్లా ఘాట్లాగా పెట్టేసుకొని ఓపెన్ చేసి చూసుకోవాలి పుచ్చుందా లేదా అనేసి. అది మాత్రం మెయిన్. చూడండి, మనకి కాయలు ఎంత బాగా అనిపించినా సరే లోపల ఒక్కోసారి పుచ్చులు ఉంటాయి. వంకాయ అంటేనే పుచ్చు ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఈలోపు టమాటో కూడా మనకి మంచిగా లోపల వరకు కుక్ అవుతుంది. స్కిన్ అంతా పోయిందనమాట. దాన్ని కూడా మనం ఇప్పుడే దాన్ని కడగాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటే బాగా సిమ్లో కాలుస్తాం కాబట్టి కొంచెం బ్లాక్గా అవుతుంది. అలా చేసినా కూడా చట్నీ బ్లాక్గానే ఉంటుంది, తినలేము. అందుకే పైన మొత్తం ఇదంతా తీసేసుకోవాలి. నేను అంత ఎక్కువేం తీయలేదు, కొంచెం అక్కడక్కడ ఉన్న ఏం పర్వాలేదు ఉంచేసాను. చట్నీ మాత్రం చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రోట్లో ఆల్రెడీ నేను ఇంతకుముందే వెల్లుల్లిపాయ కారం రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు మాపల్ల వంట ఛానల్ ఫాలో అయితే కనుక మీకు తెలుస్తుంది. ఏదైనా ఫ్రైలు పిల్లలకి స్కూల్కి హడావులు లేకుండా వెల్లుల్లిపాయ కారము, చట్నీ పౌడరు, అలాగే సాంబార్ చేసుకోవడానికి టిఫిన్స్లోకి ఆ పౌడర్ కూడా రెడీగా చేసేసి పెట్టుకుంటాను కందిపప్పుతోటి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి, మాపల్ల వంట ఛానల్లో ఉంటాయి వీడియోస్ అన్నీ. ఇప్పుడైతే మనం కాల్చుకున్న మిరపకాయలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఫస్ట్ అయితే కొంచెం దంచుకోవాలి. ఇప్పుడు ఒక చుక్క కూడా నూనె వాడాల్సిన అవసరం లేదండి. మామూలుగా రోట్లో వేసినప్పుడు మిరపకాయలు ఇవంతా చేసినప్పుడు తాలింపుకు మాత్రం కొంచెం మంచిగా వేసుకోండి, మరీ తక్కువ వేయకుండా. ఎందుకంటే కొంచెం పచ్చివి కదా ఇవన్నీ, పచ్చి వాసన స్మెల్ లేకుండా ఉంటుంది నూనెలో మనం చట్నీ పోపు పెట్టినప్పుడు. అలాగే టమాటో కూడా వేయండి, కొంచెం నలిగేంత వరకు జాగ్రత్త, ఎందుకంటే డైరెక్ట్ కాయ వేసి అందులో లోపల వరకు ఉడికింది కదా, చింది మీద పడిపోతుంది కంట్లో కూడాను. ఇప్పుడైతే వంకాయ కూడా కట్ చేసి నేను కొంచెం ఇట్లా ఓపెన్ చేశాను, చాలా నీట్గా ఉంది, పురుగులు అవేమి లేవన్నమాట. తర్వాత కొంచెం మెత్తగా, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. మిక్సీ కంటే మనం అంతకీ మీకు ఒకవేళ రోల్ లేదనుకుంటే చేత్తో కూడా మెదుపుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలో వేసుకొని పప్పు గుత్తి కానీ చపాతీ కర్ర కానీ ఉంటుంది కదా, దాంతో దంచినా ఈజీగా మెత్తగా అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా దీంట్లో మనకి పోపుకు కావాల్సిన ఆయిల్ తీసేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, నేను మినపప్పు వేసాను, శనగపప్పు వేయలేదు, ప్రస్తుతానికి లేదు నా దగ్గర. అలాగే కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లైట్గా ఇంగు వేసుకొని మనం రెడీ చేసుకున్న రోట్లో ఉన్న చట్నీ ఉంది కదా, అది కూడా పోపులో వేసేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ఎక్కడ కూడా సాల్ట్ వేయలేదు. మొత్తం తాలింపంతా వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేసేసుకొని కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా అనిపించింది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. పచ్చడి వేసినప్పుడు స్టవ్ ఆపేసాను, కొంచెం మాడిపోయిన స్మెల్ వస్తుంది, గోరువెచ్చగా ఉంది నూనె. ఆ తర్వాత కొంచెం స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టేసాను అనమాట, కొంచెం పచ్చివాసన పోతుందని. ఇలా బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు కలిపేసాను కదా మొత్తం. దీంట్లో పచ్చి ఉల్లిపాయలు వేసేసుకొని బాగా కలిపి రైస్ పెట్టేసుకొని ఇంకా మనం టేస్ట్ అయితే చేసేయడమే. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thank you, thank you. వేడివేడిగా అన్నము, రోట్లో చేసిన పచ్చడి. రోట్లో చేయడం వల్ల కొంచెం ఎక్కువ టేస్ట్ వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. అలాగే వంకాయ కాల్చి కూడా పచ్చిపులు చేసుకుంటాము, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను. ఇక్కడతోటి వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you so much. Bye.